హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే కార్తీక్కి స్పృహ వచ్చేసరికి చుట్టూ తన ఫ్రెండ్స్తో పాటు రిషి, పవిత్ర కూడా పక్కనే ఉన్నారు. రిషి చేతులు కట్టుకుని కోపంగా చూస్తూ కనిపించాడు. కంగారుగా పైకి లేవబోతూ కాలు నొప్పిగా అనిపించటంతో కిందకి చూసుకున్నాడు. మోకాలి నుంచి కాలి మడం వరకు కట్టుకట్టి ఉండటం చూసుకుని బిక్కమొహం వేశాడు. నా కాలికి ఏమైందన్నయ్యా? ఫ్రాక్చర్ అయ్యింది. ఏంటి? ఎలా జరిగింది? అది తమరే చెప్పాలి. ఏం జరిగింది? అది బుర్ర గోకుంటూ కాసేపు ఆలోచించిన తర్వాత గుర్తొచ్చింది బైక్ మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయిన విషయం. ఆ బైక్ మీద వెళ్తుంటే కారు గుద్దేసింది. అసలంత రాత్రిపూట బయటికి వెళ్ళాల్సిన అవసరమేంట్రా? ఏదో సరదాగా బయటికి వచ్చానన్నయ్య. ఇప్పుడు బాగా తీరిందా నీ సరదా? బావగారు ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చారు, ఆయన్ని రెస్ట్ తీసుకొనివ్వండి. అప్పుడు చూశాడు పవిత్ర వైపు. రాత్రంతా ఏడ్చి ఏడ్చి ఉందేమో, కళ్ళు ఎర్రగా అయ్యి మొహం ఉబ్బి కందిపోయినట్టుగా ఉంది. పవిత్రం చూడు, నీ వల్ల రాత్రంతా ఏడుస్తూ కూర్చుంది. నువ్వు బయటికి వెళ్ళిన దగ్గర నుంచి ఒక్కతే టెన్షన్ పడుతూ ఎంతకీ రాకపోయేసరికి నా దగ్గరికి వచ్చింది. వీడు ఫోన్ చేసి యాక్సిడెంట్ అయిందని చెప్పేసరికి కాళ్ళు చేతులు ఆడలేదు, కంగారుగా పరిగెత్తుకు వచ్చాం. సారీ అన్నయ్య. సరేలే, రెస్ట్ తీసుకో. పవిత్ర, నువ్వు వాడి దగ్గరే ఉండు, మీరంతా బయటికి రండ్రా. అలాగే అన్నయ్య. అందరూ బయటికి వెళ్ళిన తర్వాత పవిత్ర అతని పక్కనే కూర్చుని చేయి పట్టుకుంది. ఎలా ఉందండి? రిషిలా తాను కూడా క్లాస్ తీసుకుంటుంది అనుకున్నాడు. కానీ ఎలా ఉంది అని అడిగేసరికి ఆశ్చర్యం వేసింది. నేను మీతో వాదించకుండా ఉండాల్సింది. మీరు బయటకు వెళ్ళి ఉండేవారు కాదు, ఇలా దెబ్బలు తగిలేవి కాదు. అదేం కాదులే, దెబ్బ తగలాలని రాసుంటే మనం ఇంట్లో కూర్చున్నా తగులుతుంది. నువ్వేడవకు. సరే, రెస్ట్ తీసుకోండి. ఇంతలో నర్సు వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. కార్తీక్ నిద్రలోకి జారుకున్నాడు. వాళ్ళ అమ్మ ఏడుపుతో మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి తన తల్లిదండ్రులు బాధపడుతూ కనిపించారు. అసలే కార్తీక్కి హాస్పిటల్ వాతావరణం పడదు. దానికి తోడు వాళ్ళ ఏడుపులు వింటుంటే ఇంకా భయంగా ఉంది. మా ఏడవకు, నీ ఏడుపు చూస్తే అందరికీ నేను పోయానేమో అని డౌట్ వస్తుంది. ఊరుకోరా అవే మాటలు. చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. నేను బానే ఉన్నానమ్మా, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఏం బాగున్నావురా? కార్తీక్ పవిత్ర వైపు చూసి సైగ చేయటంతో అందరికీ సర్ది చెప్పి ఇంటికి పంపించేసింది. రిషి, పవిత్ర మాత్రం కార్తీక్ పక్కనే ఉన్నారు. పవిత్ర టాబ్లెట్స్ తీసి కార్తీక్ చేతికిచ్చింది. అబ్బా మళ్ళీనా, నా వల్ల కాదు.
గాయం మానాలి కదండి. కార్తీక్, మాట్లాడకుండా టాబ్లెట్ వేసుకో. రిషి గద్దించేసరికి పవిత్ర చేతిలో టాబ్లెట్ తీసుకుని మింగేశాడు. అది నోట్లోకి వెళ్ళగానే అదో రకమైన వాసన కలిగి కడుపులో తిప్పినట్టయింది. రిషి కంగారుగా బెడ్ పాన్ కోసం వెతుకుతుండగా కార్తీక్ వామిట్ చేసుకున్నాడు. పవిత్ర రెండు చేతులు దోసిట్ పట్టింది. సింక్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసుకుని వచ్చి కార్తీక్ మీద పడినవి కూడా క్లీన్ చేసి షర్ట్ మార్చింది. కార్తీక్ తననే చూస్తూ ఉండిపోయాడు. పవిత్ర కార్తీక్ పట్ల చూపిస్తున్న కేరింగ్కి చాలా సంతోషం అనిపించింది రిషికి. పవిత్ర విషయంలో తన సెలెక్షన్ రాంగ్ కాదని అర్థమై ఇద్దరినీ మురిపంగా చూస్తూ ఉండిపోయాడు. తిన్నదంతా కక్కేశారు. ఉండండి, జ్యూస్ తెస్తాను. ఇప్పుడు నాకేం వద్దు, పడుకుంటా. సరే, రెస్ట్ తీసుకో. పవిత్ర, బయటుంటాను, ఏమైనా అవసరమైతే పిలు. సరే బావగారు. రిషి బయటకు వెళ్ళిన తర్వాత పవిత్ర వైపు చూశాడు. నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు? మీ భార్యని కాబట్టి చేస్తున్నా. ఏం అవసరం లేదు, మా అమ్మ చూసుకుంటుంది. నువ్వింటికి వెళ్ళి అమ్మని పంపించు. అమ్మతో సేవలు చేయించుకునే వయసు కాదు మీది. ఒక వయసు అంటూ వచ్చాక ఇలాంటివి అమ్మ చేయటం బాగోదు కదా. నువ్వు చేస్తే మాత్రం బాగుంటుందా? నేను మీ భార్యనండి. భార్యాభర్తల బంధం అంటే శరీరాన్ని మాత్రమే కాదు, బాధని కూడా పంచుకోవాలి. మీకు బాధ కలిగితే ఆ బాధ మీ ఒక్కరిదే కాదు, నాది కూడా. కార్తీక్ తన కళ్ళలోకి చూస్తున్నాడు. ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకోండి. కార్తీక్ని బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే కూర్చుంది. రెండు రోజుల తర్వాత కార్తీక్ని డిశ్చార్జ్ చేశారు. పవిత్ర దగ్గరే ఉండి కంటికి రెప్పలా చూసుకుంటుంది. అదంతా కార్తీక్కి నచ్చటం లేదు. కానీ ఇప్పుడు నడవలేని పరిస్థితిలో తన మీద ఆధారపడక తప్పదు. పవిత్ర మాత్రం ఎంత అలసిపోయినా విసుక్కోకుండా అన్నీ చేసి పెడుతుంది. పవిత్రను చూస్తే ఆశ్చర్యంగా ఉంది కార్తీక్కి. భార్య అంటే ఏంటో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అతనికి తెలియకుండానే పవిత్ర మీద ప్రేమని పెంచుకుంటున్నాడు. ఆ విషయం పవిత్రకి కూడా అర్థమవుతూనే ఉంది. నాలుగు వారాల బెడ్ రెస్ట్ తర్వాత రోజూ కాసేపు నడిపించమని డాక్టర్ చెప్పడంతో ఉదయమే లాన్లో నడిపిస్తుంది. పవిత్ర భుజం చుట్టూ చేయి వేసి కాసేపు నడిపించి తర్వాత ఒంటరిగా నడవమని చెప్పి కార్తీక్ని వదిలి పక్కనే నిలబడింది. నాలుగు అడుగులు వేసి తూలి పడబోతుంటే పవిత్ర దగ్గరికి వచ్చి పట్టుకుంది. జాగ్రత్త అండి, నా వల్ల కావటం లేదు, కానీ నువ్వు పక్కనే ఉండు. పోనీ లోపలికి వెళ్ళిపోదామా? వద్దు, పర్లేదు, కాసేపు నడుస్తాను. సరే. అతని చేతిని భుజం చుట్టూ వేసుకుంది. నడుస్తూనే తన భుజం మీద ఉన్న చేతిని నెమ్మదిగా నడుం మీదకి జార్చాడు. చేయి జారిందేమో అనుకుని ఆ చేతిని మళ్ళీ తన భుజం మీద వేసుకుంది. రెండడుగులు వేసేసరికి మళ్ళీ తన నడుం పట్టుకుని నడుస్తున్నాడు. అతను కావాలనే చేస్తున్నాడని అర్థమై ఈసారి తను సరిచేయలేదు. తనలో తానే నవ్వుకుంటూ నడిపిస్తుంది.
పవిత్ర అడ్డు చెప్పకపోయేసరికి నడుం మీద తడుముతూ నొక్కి పట్టుకున్నాడు. తను కార్తీక్ వైపు చూసింది. ఏం లేదు, ఇంత మెత్తగా ఉందేంటా అని. ఏం వాడతావు నువ్వు? ఆ, అదే నీ ఒళ్ళింత స్మూత్గా ఉంది కదా, ఏం వాడతావా అని అడిగాను. నేనేం వాడను, చిన్నప్పటి నుంచి అలానే ఉంది. అవునా, మరి నాకు కొత్తగా అనిపిస్తుందేంటి? మీరు నా ఒంటి మీద ఎప్పుడు చేయేశారని మీకు తెలియడానికి. ఓయ్, మరీ అలా తీసి పడేస్తావేంటి? రెండు మూడు సార్లు కార్తీక్ వైపు ఒక లుక్ ఇచ్చింది. అదే రెండుసార్లు. మొదటిసారి కోపంతో ఉన్నారు, రెండోసారి ఏదో మైకంలో ఉన్నారు. ఇక నా శరీరాన్ని పరిశీలించే తీరిక మీకెక్కడుంది? నిజమే, ముచ్చటగా మూడోసారి పరిశీలిస్తాలే. తను నవ్వుకుంటూ కార్తీక్ని లోపలికి తీసుకువచ్చి కూర్చోబెట్టింది. ఇంట్లో అందరూ గుడికి వెళ్ళారు, వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు అన్న ధైర్యంతో పవిత్ర చెయ్యి పట్టుకుని లాగి పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. Thanks పవిత్ర. ఎందుకు? నేను లేచి నడవడానికి డాక్టర్ ఆరు వారాలు పడుతుందని చెప్పారు, కానీ నాలుగు వారాలకే నడవగలుగుతున్నాను అంటే నీ వల్లే కదా. చాలేండి, ఇందులో నేను చేసిందేముంది? మెడికేషన్ కరెక్ట్గా జరిగింది, అందుకే త్వరగా రికవర్ అయ్యారు. కార్తీక్ నవ్వుతూ తన చేతిని పట్టుకుని కళ్ళల్లోకి చూస్తున్నాడు. మొదటిసారి తన చూపుల్లో కోపానికి బదులు ప్రేమ కనిపిస్తుంది. పవిత్రని దగ్గరికి తీసుకుని పెదవులు అందుకున్నాడు. తను కళ్ళు మూసుకుని కార్తీక్ చుట్టూ కౌగిలి బిగించింది. రెండు నిమిషాలు ముద్దులో మైమరచిన ఇద్దరూ బయట కార్ సౌండ్ వినిపించేసరికి దూరంగా జరిగారు. పవిత్ర సిగ్గుపడుతూ లోపలికి పరిగెత్తింది. గుడి నుంచి తిరిగొచ్చిన తన ఫ్యామిలీ లోపలికి వచ్చారు. కార్తీక్ తల్లి తన నుదుటిన కుంకుమ పెట్టింది. నువ్వు త్వరగా కోలుకున్నావు, నా మొక్కు కూడా తీర్చేశాన్రా. త్వరగా మీ నుంచి శుభవార్త వినాలని ఇంకో మొక్కు మొక్కుకున్నా, అది కూడా త్వరలోనే నెరవేరాలి. అమ్మా, నీ మొక్కుల పురాణ మాపు. కార్తీక్, ఇవాళ నడిచావా? హా అన్నయ్య, పవిత్ర నడిపించింది. నొప్పేం లేదు కదా? లేదు, బానే ఉంది. సరే, త్వరగానే రికవర్ అయ్యావని డాక్టర్ గారు కూడా అన్నారు. నాలుగు రోజుల తర్వాత కట్టు విప్పుతానన్నారు. నిజమా అన్నయ్య? Thank God. ఈ కాలు చూసుకుంటే బోధకాలు వాడిలా ఉంది, చిరాకు వస్తుంది. త్వరగా విప్పించే అన్నయ్య. రిషి నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళాడు. పక్కనే తన తల్లి తండ్రి మాట్లాడుకుంటుంటే ఆ సంభాషణ వైపు మళ్ళింది కార్తీక్ దృష్టి. అంతా పవిత్ర వల్లే అండి. మన కార్తీక్ ఇంత త్వరగా కోలుకుంటాడని మనం అసలు ఊహించామా? పవిత్ర రాత్రి పగలు వాడి పక్కనే ఉండి ఎంత బాగా చూసుకుంది. నిజమే, కోడలి వల్లే వాడింత త్వరగా కోలుకున్నాడు. వాళ్ళ మాటలు వింటూ ఆలోచనలో పడ్డాడు. పవిత్ర అప్పుడే గది నుంచి బయటికి వచ్చింది. ఇద్దరి కళ్ళు ఒక్క క్షణం కలుసుకుని పవిత్ర సిగ్గుతో విడిపోయాయి. పవి, నన్ను గదిలోకి తీసుకువెళ్ళు, కాసేపు పడుకుంటాను.
సరేనండి. కార్తీక్ చేయి పట్టుకొని గదిలోకి తీసుకువచ్చి బెడ్ మీద కూర్చోబెట్టింది. కార్తీక్ తనని పక్కనే కూర్చోబెట్టాడు. ఎలా ఉంది? ఏంటండి, నాకేం కాలేదు కదా, ఎలా ఉంది అని అడుగుతున్నారు? మొద్దు. నేను ముద్దెలా ఉందని అడిగానే. ఓ అదా, అయినా ఏంటి మీరు బాగున్నన్ని రోజులు నన్ను దూరం పెట్టారు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నారు. డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా, పడుకోండి. అతన్ని బెడ్ మీద పడుకోబెట్టి బయటకి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని లాగాడు. తను అతని మీద పడబోతూ బ్యాలెన్స్ చేసుకుని నిలబడింది. నువ్వు సమాధానం చెప్పలేదు. తను నవ్వుతూ కార్తీక్ నుదుటి మీద ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూస్తుంది. మీ ప్రేమలాగే చాలా స్వీట్గా ఉంది. చాలా నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది తను. కార్తీక్ తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. పవిత్ర నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, ఇప్పుడు తన ప్రేమ నాకు కావాలి అనిపిస్తుంది. కానీ లేదు, ఎంతమంది అమ్మాయిలు తప్పు చేయటం లేదు, అలా అని వాళ్ళు తమ భర్తలతో సంతోషంగా ఉండడం లేదా? ఆ రోజు నేను చూశాను కాబట్టి తెలిసింది, చూడకపోతే తెలియదు కదా. తెలిసి తెలియని వయసులో వేసిన తప్పటడుగులకి జీవితకాలం శిక్ష వేయటం కరెక్ట్ కాదు. పెళ్ళికి ముందు తను ఎలా అయినా ఉండనివ్వు, పెళ్లి తర్వాత నేనే ప్రపంచంగా బ్రతుకుతుంది కదా. ఇక తను ఎలాంటి తప్పు చేయదు. నేను అన్నీ మర్చిపోయి తనతో కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి. ఆ యాక్సిడెంట్ తర్వాత కార్తీక్లో చాలా మార్పు వచ్చింది. పవిత్రతో ఇంతకు ముందులా కాకుండా క్లోజ్గా మూవ్ అవుతున్నాడు. తను ఏ మార్పునైతే కోరుకుందో ఆ మార్పు కార్తీక్లో కనిపించేసరికి పవిత్ర చాలా సంతోషంగా ఉంది. రోజులు గడుస్తున్నా కార్తీక్ విడాకుల ప్రస్తావన తీసుకురాకపోవడంతో రిలాక్స్ అయ్యింది. ఆ బంధాన్ని జీవితాంతం నిలుపుకోగలను అన్న నమ్మకం ఏర్పడింది. కార్తీక్ తనని ప్రేమగా దగ్గరికి తీసుకునేసరికి మురిసిపోయింది. తనకి తెలియదు కదా, కార్తీక్లో అణిచిపెట్టుకున్న అనుమానం అనే పెనుభూతం మళ్ళీ రెక్కలు కట్టుకొని వచ్చి ఆ బంధాన్ని నాశనం చేస్తుందని. ఏవండి లేవండి, ఆఫీస్ టైం అవుతుంది. అబ్బా, అప్పుడే తెల్లారిందా? ఈ సూర్యునికి ఏం పని లేదనుకుంటా, తెల్లారగానే వచ్చేస్తాడు. ఆయన ఆయన డ్యూటీ కరెక్ట్గానే చేస్తున్నారు, తమరే నైట్ ఓవర్ టైం చేసి లేట్ అయ్యారు. కార్తీక్ నవ్వుతూ పైకి లేచి పవిత్రని దగ్గరికి తీసుకున్నాడు. పొద్దు పొద్దున్నే అవన్నీ గుర్తు చేశావనుకో, నేను ఆఫీస్కి లీవ్ పెట్టేస్తాను, తర్వాత నీ ఇష్టం. వద్దు మహానుభావా, నాకు వేరే పనుంది. తమరు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తే నేను బయటికి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వండి. బయటకా? ఎక్కడికి? అది హాస్పిటల్. లేదు, పూర్తిగా కన్ఫర్మ్ చేసుకున్నాక ఈయనకి చెప్పాలి, అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఏంటి మాట్లాడవు? ఎక్కడికి వెళ్తున్నావని అడిగాను, దానికంతా ఆలోచించాలా? అదేం లేదండి, రీతుని కలవడానికి. మరి హాస్పిటల్ అన్నావు? అది దానికి హెల్త్ బాగాలేదంటండి, చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తుంది, నన్ను తోడుగా రమ్మంది.
ఓ సరే, ముందు మీరు రెడీ అవ్వండి. కార్తిక్ని వాష్రూంలోకి తోసి బెడ్ సర్దింది. ఇంతలో రీతు దగ్గర నుంచి కాల్ వచ్చింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది. రీతు, వస్తున్నావు కదా? హా వస్తున్నా, నువ్వు బయలుదేరావా? లేదు, ఆయన ఆఫీస్కి వెళ్ళాక వస్తాను. ఓకే, త్వరగా వచ్చేయి. ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి కార్తీక్ వాష్రూమ్ నుంచి బయటికి వస్తూ కనిపించాడు. అతను రెడీ అయిన తర్వాత టిఫిన్ పెట్టి ఆఫీస్కి పంపించి తను బయటికి వచ్చి ఆటోలో బయలుదేరింది. కాసేపటికి హాస్పిటల్ ముందు ఆటో దిగేసరికి రీతు దగ్గరికి వచ్చింది. ఏంటే లేటు? ఆయన ఆఫీస్కి వెళ్ళాలి కదా. సరే లోపలికి రా. ఇద్దరూ హాస్పిటల్ లోపలికి నడిచారు. అవును, నువ్వు బాగానే ఉన్నావుగా, హాస్పిటల్కి ఎందుకు వచ్చావే? సర్ప్రైజ్. సర్ప్రైజా? ఇక్కడేముంటుంది నీ బొందా? కాసేపు ఆగు, చెకప్ అయ్యాక నీకే తెలుస్తుంది. చెకప్ అయ్యాక తెలియటం? పవి, కొంపదీసి అదేనా? ఓ my God, ఇంత పెద్ద గుడ్ న్యూస్ని ఇంత సింపుల్గా చెప్తావేంటే? నా డౌట్ మాత్రమే రీతు, నెల తప్పి వారం రోజులవుతుంది. ఒకసారి చెక్ చేయించుకుని కన్ఫర్మ్ చేసుకుందామని. ఆయనకి కూడా విషయం చెప్పలేదు, తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకేంటి ఆలస్యం, త్వరగా చెక్ చేయించుకుని వచ్చేయి, మీ ఆయన దగ్గర పార్టీ లాగేస్తాను. పవిత్ర నవ్వుతూ చెకప్ రూమ్లోకి వెళ్ళింది. రీతు బయట వెయిట్ చేస్తూ ఉండగా తన భుజం మీద ఎవరిదో చేయి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఒక్కసారిగా షాక్ అయింది తను. ఎదురుగా మణికంఠ నవ్వుతూ కళ్ళెగరేశాడు. హాయ్, ఎలా ఉన్నావు రీతు? ఫైన్. చాలా రోజులైంది నిన్ను చూసి. అయ్యగారి దర్శనమే కరువయ్యింది మాకు. లేదు రీతు, నేను ఇక లేను. డాడ్కి హెల్త్ అప్సెట్ అయ్యింది, అందుకే రావాల్సి వచ్చింది. నువ్వేంటిక్కడ? ఫ్రెండ్ చెకప్కి వచ్చిందిలే. మీ డాడ్ ఎలా ఉన్నారు? ఇప్పుడు స్టేబుల్గానే ఉన్నారు. ఇదే హాస్పిటల్లో జాయిన్ చేశాం. అవునా, సరే చూసేద్దాం పదా. ఇద్దరూ అక్కడి నుంచి ఐసీయూ వైపు వెళ్ళారు. డాక్టర్ చెకప్ పూర్తి చేసి పవిత్రని బయటికి తీసుకువచ్చింది. కంగ్రాట్స్ పవిత్ర, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. పవిత్ర సంతోషంగా ఆవిడ వైపు చూసింది. మెడిసిన్ రాసిస్తాను, జాగ్రత్తగా వాడండి. సరే డాక్టర్. రిపోర్ట్ తీసుకుని సంతోషంగా బయటకు వచ్చేసరికి రీతు అక్కడ కనిపించలేదు. ఏమైందా అని చుట్టూ చూసింది. తను మణికంఠతో మాట్లాడుతూ తన వైపు వస్తుంది. దీనికి మళ్ళీ ఎవడో తగిలినట్టున్నాడు. హేయ్ పవి, నీకు చెప్పాను గుర్తుందా మణికంఠ అని? ఇతనే. ఓ హాయ్ మణి, తను పవిత్ర, నా close and dearest friend. Hi Pavitra, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. అదే ఆ పెళ్ళిలో చూసింటావు. ఆ పెళ్లి కూతురు ఎవరో కాదు, వాళ్ళ మామయ్య కూతురు. రియల్లీ? మేం పెళ్లి కొడుకు తరపున వచ్చాం, అందుకే మీకు పరిచయం కాలేదనుకుంటా. పవిత్ర స్మైల్ ఇచ్చింది. అవును, ఏంటి ప్రాబ్లం హాస్పిటల్కి వచ్చారు? అది ప్రాబ్లం ఏమీ లేదు మణి, తను కన్సీవ్ అయ్యింది, చెకప్ కోసం వచ్చింది. ఓ అవునా, Anyway congrats Pavitra. Thank you. ఏయ్ పవి, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అవుతుంది కానీ రా భోజనం చేద్దాం.
మీ మధ్య నేనెందుకులే, ఇంటికి వెళ్తాను. ఏడ్చావులే, నోరు మూసుకొని రా. పవిత్ర చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. తనకి ఆకలిగా ఉండటంతో ఇంకేం మాట్లాడలేదు. ముగ్గురు ఒక రెస్టారెంట్ లోపలికి వెళ్లారు. పవిత్ర, రీతు వాష్రూమ్ వైపు వెళ్లారు. మణికంఠ ఫోన్ తీసి కార్తీక్ నెంబర్కి కాల్ చేశాడు. ఆఫీస్కి వెళ్ళిన కార్తీక్ వాళ్ళ పై ఆఫీసర్ ఎవరో పోవటంతో లీవ్ ఇచ్చారు. ఆ ఆఫీసర్ ఇంటికి వెళ్ళి అక్కడ పరామర్శలు అయిన తర్వాత ఇంటికి బయలుదేరాడు. డ్రైవింగ్లో ఉండగా తనకి మణికంఠ నుండి కాల్ వచ్చింది. నార్మల్గా ఫోన్ స్పీకర్లో పెట్టి డ్రైవ్ చేస్తూనే మాట్లాడాడు. హలో, నేను రా మణికంఠని. ఎక్కడున్నావు? ఆఫీస్లోనా? లేదురా, ఇవాళ లీవ్ ఇచ్చారు, ఇంటికి వెళ్తున్నా. అవునా, అయితే వెంటనే గ్రీన్ పార్క్ రెస్టారెంట్కి వచ్చి భోంచేస్తూ మాట్లాడుకుందాం. నువ్వెక్కడికి ఎప్పుడు వచ్చావురా? నిన్న సాయంత్రమే ల్యాండ్ అయ్యాను. డాడ్కి స్ట్రోక్ వచ్చిందిరా. అవునా, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఫైన్ ఫైన్, భయపడాల్సిందేం లేదు. నువ్వు త్వరగా హోటల్కి వచ్చేయ్, నీకొకరిని పరిచయం చేయాలి. ఎవర్రా? అదేరా, మన సుబ్బిగాడి పెళ్లిలో కలిశానని చెప్పాను కదా. వెంటనే కార్ బ్రేక్ పడింది. కార్తీక్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎ ఎవరు? తన్ని నువ్వు మళ్ళీ కలిసావా? కలవడమేంటి, లంచ్కి తీసుకొచ్చాను. నువ్వురా, అన్నీ వివరంగా చెప్తాను. అతను ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు కానీ అవేవీ కార్తీక్ చెవిని తాకడం లేదు. ఉదయం పవిత్ర తడబడుతూ మాట్లాడడం, ఫోన్లో తనకి వినబడకుండా మాట్లాడడం అన్నీ గుర్తు చేసుకుంటాడు. అంటే పవిత్ర నాకు అబద్ధం చెప్పి ఆ మణికంఠని కలవడానికి వెళ్ళిందా? నో, ఇది నిజమై ఉండదు. రేయ్, లైన్లో ఉన్నావా? హా, చెప్పు. నేను చెప్పడం కాదు, నువ్వు త్వరగా వచ్చి మాతో జాయిన్ అవ్వు. లేదురా, నేను చాలా దూరంలో ఉన్నాను, రావడానికి లేట్ అవుతుంది, మీరు చేసేయండి. ఓకే, తర్వాత ఎప్పుడైనా కలుద్దాంలే, ఉంటాను. ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు కార్తీక్. మణి చెప్పింది నిజమో కాదో తెలుసుకోవాలి. ఒకవేళ పవిత్ర నిజంగానే వాడిని కలవడానికి వెళ్తే మాత్రం చచ్చినా క్షమించను, తనలో తానే అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. కార్తీక్ ఆ రెస్టారెంట్కి వచ్చేసరికి పవిత్ర, మణికంఠ ఇద్దరూ రెస్టారెంట్ నుంచి బయటికి వస్తూ కనిపించారు. అంతే, కార్తీక్లో కోపం కట్టలు తెంచుకుంది. మణికంఠ ఫోన్ మాట్లాడుతున్నాడు. పవిత్ర పక్కనే నిలబడింది. కోపంగా వాళ్ళనే చూస్తున్నాడు. మణికంఠ ఫోన్ కట్ చేసి పవిత్రతో ఏదో మాట్లాడడం చూసి కార్ స్టార్ట్ చేసి కోపంగా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన ముప్పై సెకండ్లకి రీతు బయటికి వచ్చింది. అసలు అక్కడేం జరిగిందంటే, పవిత్ర, రీతు, మణికంఠ భోజనం చేసి పైకి లేచారు. మణికంఠ బిల్ పే చేయడానికి వెళ్ళబోతుంటే తనకి ఫోన్ రావడంతో రీతుకి కార్డిచ్చి బిల్ పే చేయమని చెప్పాడు. తను పవిత్రని బయట వెయిట్ చేయమని చెప్పి బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళింది. అలా మణికంఠ, పవిత్ర ఒకేసారి రెస్టారెంట్ నుంచి బయటికి రావటం, మణికంఠ రీతు ఇంకా రాలేదని పవిత్రని అడగటం, ముఖ్యంగా పక్కన రీతు లేకపోవటంతో అతని అనుమానానికి ఆజ్యం పోసినట్టయింది. అది తన కొంపని తగలపెడుతుందని తెలియక కోపంతో రగిలిపోతూ వెళ్ళిపోయాడు. దరిద్రం నెత్తినెక్కి నాట్యమాడుతుంటే ఎవరు మాత్రం ఏం చేయగలడు?
ఇంటికి చేరిన పవిత్ర ఆ గుడ్ న్యూస్ ముందుగా కార్తీకే చెప్పాలి అనుకుని ఇంట్లో ఎవరికీ ఈ విషయం చెప్పలేదు. అతని ఆఫీస్ టైం దాటిపోయినా ఇంటికి రాలేదు. ఏదైనా పని మీద వెళ్ళాడేమో అనుకుని తన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. రాత్రి పది దాటాక అతని ఇంటికి వచ్చాడు. అప్పటికే ఇంట్లో అందరూ భోజనాలు చేసి నిద్రపోయారు. కార్తీక్ని చూడగానే సంతోషంగా దగ్గరికి వచ్చింది. అతను అదేం పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. పవిత్ర వెనకే వచ్చి తనకి ఎదురుగా నిలబడింది. ఏమండి, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి. అదేంటో గెస్ చేయండి చూద్దాం. ఇప్పుడు నాకంత ఓపిక లేదు కానీ ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు. పవిత్ర ప్రశ్నార్థకంగా చూసింది. Divorce papers. అప్పటి వరకు సంతోషంగా ఉన్న తన మోము విచారంగా మారింది. అయోమయంగా కార్తీక్ వైపే చూస్తూ నిలబడింది. ఏంటండి, ఇప్పటి వరకు బాగానే ఉన్నారుగా, మళ్ళీ ఏమైంది? ఎందుకు ఇలా మారిపోయారు? నువ్వు మాత్రం స్టేబుల్గా ఉన్నావా నేనుండడానికి? అయినా నీలాంటి దానికి మొగుడెందుకే? వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్తోనే ఎంజాయ్ చెయ్యి. ఏంటి ఏదేదో మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావటం లేదు. అసలేమైంది మీకు? పవిత్ర చెయ్యి పట్టుకుంటే విసిరి కొట్టాడు. ముట్టుకోవద్దు నన్ను, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. అంత పెద్ద తప్పు నేనేం చేశానండి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలేమైంది? నీకు అవన్నీ వివరించాల్సిన అవసరం నాకు లేదు. మర్యాదగా సంతకం పెట్టు, లేదంటే కోర్టు ద్వారానే ప్రొసీడ్ అవుతాను. పవిత్ర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన చేతులు వణుకుతున్నాయి. కార్తీక్ ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాక ఏడుస్తూ నిలబడింది. ఏంటి ఏడ్చి సాధిద్దామనుకుంటున్నావా? మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. కానీ నాకు భయమేస్తుందండి. ఇంతవరకు వచ్చాక మీరు ఇలా అంటే నేనేమైపోవాలి? ఎక్కడికైనా వెళ్ళి చావు, అది నాకు అనవసరం. కానీ విడాకులు ఎందుకు కావాలంటున్నారో రీజన్ తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది. చెప్పండి, నేనే తప్పు చేశానని విడాకులు అడుగుతున్నారు? ఏమీ ఎరగనట్టు ఎంత బాగా నటిస్తున్నావే. సరే, ఆ దరిద్రాన్ని నా నోటితోనే చెప్తా విను. నువ్వు మీ మామయ్య కూతురి పెళ్ళిలో ఒకరితో కులికావే, అది నేను నా కల్లారా చూశాను. పవిత్ర కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. అయోమయంగా చూస్తూ నిలబడింది. మా వాళ్ళు పెళ్లి చేసుకోమని టార్చర్ పెడుతుంటే గది లేక నీ మెడలో తాళి కట్టాను. తర్వాత డివోర్స్ ఇచ్చి నిన్ను వదిలించుకుందామనుకుంటే ఒద్దిగ్గా ఉన్నట్టు నటించి నేను నిన్ను ప్రేమించేలా చేసుకొని నేను నీ వల్లో పడ్డానని నమ్మకం కలగ్గానే మళ్ళీ నీ తిరుగుళ్ళు మొదలుపెట్టావు. చాలా ఆపండి, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? నేనెవరితోనో తిరగడమేంటి? మీరు అది చూడ్డమేంటి? నాకేం అర్థం కావటం లేదు. విడాకుల కోసం నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని చూస్తున్నారా? నీదో క్యారెక్టరు, మళ్ళీ దాన్ని నేను బ్యాడ్ చేయడం కూడానా? ఎందుకే నటిస్తావు? నువ్వు తప్పు చేసినా తెలిసో తెలియకో జరిగిందనుకుని నా భార్యగా యాక్సెప్ట్ చేశాను. కానీ నువ్వేం చేశావు? అంతగా ప్రేమించిన నన్ను కాదని ఈరోజు మళ్ళీ వాడి దగ్గరికే పోయావు. అంటే పెళ్ళైన దగ్గర నుంచి నన్ను దూరం పెట్టింది నా మీద అనుమానంతోనేనా? అనుమానం కాదు, నేను కల్లారా చూశాను. ఆ రోజు నువ్వు స్టోర్ రూంలో సాగించిన రాసలీలలు, ఈరోజు రీతుకి ఒంట్లో బాలేదని అబద్ధం చెప్పి వాడితో లంచ్కు వెళ్ళావు. అన్నీ నేను నా కళ్ళతో చూశాను.
పవిత్ర మౌనంగా ఉండిపోయింది. ఛీ, నా జీవితం మీద నాకే విరక్తి కలుగుతుంది. నీ గురించి తెలిసి కూడా పెళ్లి చేసుకున్నాను చూడు, అది నేను చేసిన మొదటి తప్పు. ఆ తర్వాత నిన్ను వదిలించుకోవాలి అనుకుంటూనే నీ ప్రేమకి లొంగిపోయాను. అది నేను చేసిన రెండో తప్పు. నువ్వెప్పటికీ మారవని నాకిప్పటికి అర్థమైంది. రేపు మనకి పిల్లలు పుడితే వాడు నా బిడ్డ కాదా అనే అనుమానంతో నేను రోజూ చస్తూ బ్రతకలేను. అయినా నేను వదిలేస్తే నీకు జీవితమే లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు. నీ బాయ్ ఫ్రెండ్స్లో ఎవడో ఒకడు చేరదీస్తాడులే. నాకు మాత్రం ఈ బంధం నుంచి విముక్తి కలిగించు. నీకు దండం పెడతాను, నా లైఫ్ నుంచి వెళ్ళిపో. పవిత్ర కళ్ళు తుడుచుకొని కార్తీక్ దగ్గరికి వచ్చి అతని చేతిలో పేపర్స్ తీసుకుని సంతకం పెట్టి తిరిగిచ్చేసింది. అంత త్వరగా తను సంతకం పెడుతుందని ఊహించని కార్తీక్ ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. Thanks. మా ఇంట్లో నేను సర్ది చెప్పుకుంటాను. మీ వాళ్ళకేం చెప్పుకుంటావో నువ్వే చెప్పుకో. నేను మాత్రం నీ గురించి ఏమీ చెప్పను. రేపు నిన్ను మీ ఇంటి దగ్గర దించుతాను. పవిత్ర ఏం మాట్లాడకుండా బయటకి వెళ్ళిపోయింది. కార్తీక్ బాల్కనీ నుంచి చూసేసరికి తను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతూ కనిపించింది. ఇది ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది? మార్నింగ్ దించుతానని చెప్పాను కదా, ఇంకెక్కడికి పోతుందిలే, వాళ్ళింటికేగా వెళ్ళాల్సింది. ఈ టైంలో వెళ్ళి ఉదయాన్నే వాళ్ళ పేరెంట్స్ని రెచ్చగొట్టి తీసుకొద్దామని ప్లాన్ వేస్తుంటుంది. అయినా సంతకం పెట్టింది కదా, రానివ్వు. ఎవరికి ఏ సమాధానం చెప్పాలో నాకు బాగా తెలుసు. అప్పటి వరకు కార్తీక్ విడాకులిస్తే తన బిడ్డ పరిస్థితి ఏంటా అని భయపడింది. కానీ అతని మాటలు విన్న తర్వాత ఇక ఆ మనిషికి నచ్చజెప్పినా ఉపయోగం లేదని అర్థమై మౌనంగా సంతకం పెట్టి తను తల్లి కాబోతుంది అన్న విషయాన్ని అతనికి చెప్పకుండానే బయటకు వచ్చేసింది. బయటికైతే వచ్చింది, కానీ ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. భర్తని వదిలేసి రావద్దని తల్లి ముందుగానే హెచ్చరించింది. గమ్యం తెలియని ఒంటరి పక్షిలా రోడ్డు పక్కగా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళింది. లారీ గట్టిగా హార్న్ కొట్టడంతో ఈ లోకంలోకి వచ్చి ఎక్కడున్నానా అని చుట్టూ చూసుకుంది. ఎదురుగా చిన్న గుడి కనిపించేసరికి అక్కడికి వచ్చి మెట్ల మీద కూర్చుంది. ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి? నా బిడ్డ పరిస్థితి ఏంటి? ఒక్కసారిగా దుఃఖం తన్నుకు వచ్చి ఏడుస్తూ కూర్చుంది. దేవుడు పంపించినట్టుగా అదే సమయంలో రీతు పార్టీకి వెళ్ళి తిరిగొస్తూ పవిత్రని చూసి కంగారుగా దగ్గరికి వచ్చింది. పవి, ఇక్కడున్నావేంటి? తను సమాధానం చెప్పకుండా ఏడుస్తూనే ఉంది. ఏదో జరిగిందని అర్థమై తనని ఇంకేమీ అడగకుండా తనతో పాటు తన ఫ్లాట్కి తీసుకువెళ్ళింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.